కథ పేరు లైక్లే లైఫ్ కాదు. రచయిత శ్రీ భళ్లమూడి నాగరాజుగారు. చుట్టూ కొండలు, గలగలాపారే జలపాతాలు, పచ్చని ప్రకృతి మధ్య అలరారే రాయగడ జిల్లా. ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న గ్రామం గుణుపురం. చురుగ్గా చదువుకుంటున్న ప్రదీప్ గుణుపురం కళాశాలలో చేరడంతో ఓ మొబైల్ ఫోన్ అతని చేతిలో చేరింది. అదే అతని ప్రపంచమైంది. రోజూ కళాశాల నుంచి రాగానే కొంతసేపు పొలం పనుల్లో తండ్రికి సహాయం చేయడం పరిపాటి. పొలం పనులు చేస్తూనే మధ్య మధ్యలో ఫోన్ చూడటం, తండ్రి పిలిచినా ఒక్క నిమిషం నాన్నా అంటూ జవాబిచ్చేసి స్క్రీన్కు అతుక్కుపోవడం అలవాటైపోయింది. ఏజెన్సీ ప్రాంతంలో పుట్టిన ప్రదీప్ సహజ సిద్ధంగానే గాయకుడు. కాస్త చదువు అబ్బడంతో పల్లెపదాలతో జానపద గీతాలు రాసుకుంటూ తన పుస్తకాల్లోనే దాచుకున్నాడు. ఒకరోజు తన స్నేహితుడు ప్రదీప్ పాటలు చూసి, ఇవి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చెయ్, ఎవరైనా చూస్తే నీ లైఫ్ మారిపోతుంది అనన్నాడు. శ్రీ ఎవరికైనా తొలి అనేది తీపి గుర్తు. ప్రదీప్ విషయంలో అది అతణ్ణి నేలమీద నిలువనీయలేదు. మొదటి పోస్ట్, మొదటి లైక్, మొదటి ఆశ మొదలయ్యాయి. ఆశ మెల్లగా ఆసక్తిగా, ఆసక్తి అలవాటుగా, అలవాటు వ్యసనంగా మారాయి. కొద్ది రోజుల్లోనే అతను రాసిన పాటలకు వేల లైకులు, వందల కామెంట్లు. ప్రతీక్షణం ఎంతమంది చూశారు, ఎన్ని కామెంట్లు వచ్చాయి అని చూడటంతోనే సగం రోజు గడిచిపోయేది. ఎక్కడున్నా, ఏమి చేస్తున్నా ఫోన్ చూడటంలో మునిగిపోయేవాడు. అప్పుడే వచ్చిన కామెంట్ చూసి ఉబ్బి తబ్బిబ్బయ్యేవాడు. సూపర్ బ్రో, నీ మాటల్లో నిజముంది, నీ పాటలో జీవముంది. ఇప్పుడు గుణుపురంలో ప్రదీప్ని అందరూ గుర్తిస్తున్నారు. అతని పాటల్ని మెచ్చుకుంటున్నారు. సోషల్ మీడియాలో అతను చక్కర్లు కొడుతున్నాడు. Rayagada dot com social media channel వారు ఇంటర్వ్యూ చేశారు. దీంతో కాలేజీలో ఫ్రెండ్స్ అభినందనలతో ముంచెత్తారు. ప్రదీప్లో నమ్మకం పెరిగింది. కామెంట్లు, ఫాలోవర్స్ మీద ఆసక్తి పెరగడంతో ఇప్పుడతను ఎక్కువ సమయం ఫోన్లోనే గడుపుతున్నాడు. పాటలు రాయడంలో అశ్రద్ధ చేస్తున్నాడు. ఎప్పుడో ఒకటి రాసి పోస్ట్ చేస్తే పాట పేళవంగా ఉంది అని, మట్టివాసన లోపించింది, అర్థంలేదు అంటూ నెగటివ్ కామెంట్లతో అతని గుండె బరువెక్కింది. పాటలపై ట్రోల్స్ పెరిగాయి. ప్రదీప్లో భయం మొదలైంది. పొలం పనులకే కాదు, కాలేజీకి వెళ్లడం మానేసి ఇంట్లోనే ఉంటున్నాడు. స్నేహితుల్ని కూడా కలవడానికి ఇష్టపడటం లేదు. ఏమైందిరా, అలా ఉన్నావు, ఆరోగ్యం బాగోలేదా అని తండ్రి అడిగితే ముక్తసరిగా సమాధానమిస్తున్నాడు. తల్లి పదే పదే అడిగితే ఆమె వంక కోపంగా చూస్తున్నాడు. ఆ రోజు ప్రదీప్లో మార్పుకు నాంది పలికింది. అర్థశాస్త్రం అధ్యాపకుడు సత్యనారాయణ మిశ్రా దారిలో కనిపించి, ఏంటి ప్రదీప్, కాలేజీకి సరిగ్గా రావడం లేదు అనడిగారు. మౌనమే జవాబు. అతనే మరలా మాట్లాడుతూ, నువ్వు చాలా తెలివైనవాడివి. సహజంగా నీలో మంచి కవి, గాయకుడు ఉన్నాడు. గుర్తింపు అనేది నువ్వు కోరుకున్న వెంటనే వచ్చేది కాదు. దానికోసం నువ్వు ప్రాకులాడకూడదు. నీ వంతు కృషి చేయడమే. విజయం నిన్ను వెదుక్కుంటూ వస్తుంది అనన్నారు. లైక్లే లైఫ్ కాదు, ఆలోచించు అని చెప్పేసి అతను వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చి రాత్రంతా ఆలోచించాడు. అతన్లో మార్పు వచ్చింది. ఫోన్ తీశాడు. ఇదే నా చివరి మెసేజ్. సోషల్ మీడియా నన్ను గెలిపించింది, కాని నిజ జీవితంలో ఓడిపోయాను. అంతే, ఫోన్ ఆఫ్ చేసేశాడు. రాత్రి హాయిగా నిద్రపోయాడు. మర్నాడు కాలేజ్ నుంచి వస్తూనే పొలానికి వెళ్లి నాన్నకు సహాయం చేశాడు. ఇప్పుడు పొలంలో నాన్నతో సెల్ఫీ తీసుకున్నాడు. అప్లోడ్ కోసం కాదు, గుండె గదుల్లో దాచుకోవడానికి. ప్రదీప్ సెల్ఫీ తీస్తుంటే అతని నుదుటి నుంచి రాలిన చెమట చుక్క తండ్రి పాదాలమీద పడింది. ఇద్దరి మనసులు పులకించాయి. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం Manatelugukathalu.com సందర్శించండి. Thank you.